ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు ఈ గరుడు రేఖ, ఈ దైవరేఖ, ఈ జ్ఞానరేఖ అంటే ఈ మూడు రేఖల గురించి ఇన్ని వీడియోలు ఎందుకు చెప్తున్నానంటే, ఈ నువ్వు ఎంతమంది తొంభై తొమ్మిది మందిని మోసం చేయొచ్చు, అన్యాయం చేయొచ్చు. ఈ మూడు రేఖలు ఉన్న వ్యక్తిని ఏదో ఒకరు తటస్థపరుస్తాడు, నీ మోసాలకి పక్కన వేస్తాడు. అందుకని జాగ్రత్తగా మోసాలు చేయడం మానాలని. నీ బతుకు నువ్వు బతుకు, నువ్వు ఏ మార్గాన్ని పోతావు మా దేవుడు చూసుకుంటాడు. ఆ మూడు రేఖలు ఉన్న వ్యక్తి జోలికి పోయేసి ఇప్పటికే ప్రాణాలు పోయినాయి, కొంతమంది ప్రాణాలు కొంతమందిని దూరం చేసుకున్నారు, కొంత సమాజంలో చెడ్డ పేరు వచ్చింది తెలిసి ఉంటుంది. ఈ మూడు రేఖలు ఉన్న వ్యక్తి యొక్క ముందు ముందు చెప్తాను, ఆ వీడియోలు కూడా చూసి తర్వాత మీరే నిర్ణయం తీసుకోండి. మధ్యప్రదేశ్లో భోపాల్ అవతల అంటే జై జైపూర్ పోయే రూట్లో బేవర్ అనే ఒక సర్కిల్ ఉంది. ఆ ఏరియాలో ఒక రామ మందిరం ఉంది. ఆ పక్క ఆ రామ మందిరంలో మూడు రేఖలు ఉన్న వ్యక్తి పోయి ఆ మందిరంలో బాబోయాడు. ఆ రామ మందిరంలో ఆ పక్కన ఉండేవాళ్ళు నై జానక నై జానక క్యూ అని ఎందుకు ఆ పూజారి రానీడు ఎవరిని, ఇప్పుడు మొన్న మీ వాళ్ళు పోయారు రానీలేదు ఏమని, గుడి మామూలు దేవస్థానానికి పోవచ్చు, కానీ నువ్వే ఆయన ఉండేది ఈ టైంలో గుడి క్లోజ్ చేసి ఉన్నది, మీరు లోపల పోయి కూర్చునే దానికి లేదని. సరే మామూలుగా చూసిన తర్వాత పోయి మూడు రేఖలు ఉన్న వ్యక్తి నేరుగా వెళ్ళిపోయాడు. ఆ స్వామికి నమస్కారం చేసి, స్వామి గారు ఒక గంట మా వాళ్ళు కూర్చు కూర్చుంటారు మందిరంలో. నేనే ఆప్కో हिंदू लोगों का विश्वास है है सबका हिंदू लोग है ये, दूसरा लोग नहीं, हिंदू का विश्वास आदमी है అని చెప్పారు. हिंदू लोगों का विश्वास का आदमी क्या होता है आपको ये मंदिर का बैठे तो हाँ आ जाओ आ जाओ అంటే పిలిచాడు. కూర్చుని కూర్చున్న తర్వాత ఈ మూడు రకాలు ఉన్న వ్యక్తి అతనికి జాతకం ఉంది. ఆ బ్రాహ్మణ పూజారి ఎప్పుడైతే ఈ మూడు రేఖలు ఉన్న వ్యక్తి అతనికి ఏదో జాతకం చెప్పాడో, అంటే ఆ మూడు చెప్పాడు కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తి అంటే చూడండి, ఆ మూడు రేఖలు ఉన్న వ్యక్తి ఆకర్షణ, వాళ్ళు ఎవరో తెలియదు వీళ్ళు ఎవరో తెలియదు. వ్యక్తి చెప్పంగానే ఆ చుట్టుపక్కల ఉన్న వ్యక్తిని ఒక తీసుకొచ్చి టేబుల్ వేసి పైన కోసరి పెట్టి స్వీట్లు అన్నీ తెచ్చాడు. ఆ మూడు రేఖలు ఉన్న వ్యక్తి మీ ముఖం చూసి, నీ యొక్క మంచితనం చూసి, నీ అమాయకతత్వాన్ని చూసి, నీలో మంచితనం చూసి చెప్పాము కానీ మీ జాతకం ఈ విధంగా చెప్పడానికి రాలేదు. ఏ శాస్త్రం తెలిసినప్పటికీ కష్టపడి పనిచేసుకునే తత్వం ఉంటుంది. కాబట్టి ఈ మూడు రేఖలు ఉన్నాయే అని చెప్పేసి విర్రవీగరు. మూడు రేఖలు ఉన్నప్పటికీ చేయాల్సిన పని నిరంతరం చేసుకొని పోయేవాళ్ళు అని చెప్పి చెప్పారు. ఆ తర్వాత అందరూ అచ్చా అచ్చా అని చెప్పారు. ఆ విధంగా ఎవరి పాటుకోళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఈ వ్యక్తికి ఏం చెప్పాడంటే, నువ్వు ఇప్పటి వరకు ఇంతమందిని రానికపోవడానికి కారణం చెప్పు స్వామి, తలచి స్వామి. నువ్వు ఉంపుడు కత్తిని పెట్టుకున్నావా? కాపుక కైసమాలను, అందుకే నాకు తెలుసు గుడి మూసిన తర్వాత ఉంపుడు కత్తులు పెట్టుకుంటారా స్వామి, పెట్టుకుంటేనే కదా రానింది. కైసా ఆప్కో మాలం, మేరకు మాలమై అని చెప్పంగానే స్వామి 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 తీసుకో బోల్నే కానీ కైసా మాలం ఆప్కా ఆప్కా హాత్ దేఖాను అని నీ చేయి చూసుకో, కైసా ఆప్కో మాలం మేరకు మాలూమ్ పడతాయి, లేకిన్ మే మేరో my అంటే ఇక్కడ ఉండే వాళ్ళందరికీ కిస్కో బి బోల్తానే మై అని చెప్పి చెప్పాడు. అయిపోయింది వచ్చి. అంటే ఆ మూడు రేఖలు ఉన్న వ్యక్తికి పవర్ చూడు, అంటే మంచి జరుగుతుంది, చెడు జరుగుతుంది. ఆ మూడు రేఖ వ్యక్తి యొక్క ఎక్కడుంటే అక్కడ, అంటే ఆ వ్యక్తిని చెడుగా చూస్తే వాళ్ళు చెడ్డ ఫలితాలు పొందుతారు, మంచిగా చూస్తే మంచి ఫలితాలు పొందుతారు. లేదు నువ్వేం చేయగాకు, నీ పని నువ్వు చూసుకో. కానీ ఆ మూడు రేఖల వ్యక్తి మీకు తెలియదు, తటస్థ జీవితం రేరు. అదేవిధంగా ఈ మూడు రేఖలు ఉన్న వ్యక్తి ఎక్కువ సంచారం చేసి ఉంటాడు, గుర్తుపెట్టుకోండి. ఈ జ్ఞానరేఖ, ఈ దైవరేఖ, ఈ గరుడ రేఖ ఉన్న వ్యక్తి ఎక్కువగా సంచారం చేసి వచ్చి ఉంటాడు. ఆ సంచారం చేసిన వ్యక్తికి దైవబలం పుష్కలంగా ఉంటుంది. ఆ పుష్కలంగా ఉన్న దైవబలం వ్యక్తి ఎవరు అతని స్పర్శ ఎవరికైతే తగులుతుందో రాజకీయాల్లో అంతకుముందు బలం లేని వ్యక్తి గెలుస్తాడు. గెలిచిన తర్వాత ఎప్పుడైతే అతన్ని విస్మ విస్మరించి అతన్ని తన మనుషుల ద్వారా నష్టం కలిగిస్తాడో వెంటనే మళ్ళీ యథాప్రకారం అతను జీరో అయిపోతాడు. స్పర్శ తగలాలి. ఆ స్పర్శ తగిలిన వ్యక్తి మంచి స్థితి వస్తుంది. మామూలు పిచ్చోడని వదిలేస్తే మళ్ళీ యథాప్రకారం జీరో అయిపోతాడు. అదేవిధంగా ఎన్నో గ్రామాలు తిరిగి ఏ విధమైన పద్ధతులు ఉన్నా శాంతి మార్గంలో మనుషులు పనులు చేసి అందరినీ కట్టడి చేయగలిగినటువంటి ఏకైక వ్యక్తి ఈ ధనరేఖ, సారీ గరుడు రేఖ, జ్ఞానరేఖ, దైవరేఖ ఉన్న వ్యక్తులు. అదేవిధంగా ఒక పెద్ద ఆఫీసరు తన కులం వారి కోసం జరిగే మామూలు చెప్తున్నాను, గరుడు వాళ్ళు ఆ మూడు రేఖలు ఉన్న వ్యక్తికి ఎవరెవరు ఏమేమి చేశారు అన్ని కథల రూపంలో రాసుకుంటూ వచ్చాను. ఆపై తన కులం వారి కోసం ఇతరుల భావాలు, ఇతరుల బాధలు వినకుండా పట్టించుకోకుండా చెప్పినా అతనికి వ్యతిరేకంగా రిపోర్ట్ తయారు చేసిన వ్యక్తి వ్యక్తి చివరికి ఏమైంది, పది మందిలో చిక్కి అతను అవినీతి బండారం బయటపడి ఆ విధంగా ఐదారు మంది ఆ మూడు రేఖలకు వ్యతిరేకంగా రిపోర్ట్ తయారు చేసిన వాళ్ళు సంకనాకపోయారు. ఆ వ్యక్తులు తెలియదు ఇవన్నీ, ఓహో మేము చేసే మోసాల్లో భాగం అనుకుంటారు. ఆ గరుడు రేఖ, జ్ఞానరేఖ, దైవరేఖ ఉన్న వ్యక్తులు తయారు చేసి వ్యతిరేకంగా తయారు చేసిన రిపోర్ట్ ఆధారంగా ఒకడు అవినీతిలో దొరికాడు, ఇంకొకడు వేరే విధంగా పోయాడు, ఇంకొకరు ఇంకొక విధంగా పోయాడు. అంటే ఆ ముగ్గురు పోవడానికి కారణం ఈ మూడు రేఖలు ఉన్న వ్యక్తి యాంటీగా రిపోర్ట్ అయ్యాడు. చూడండి, అంటే ఎందుకు చేశారు నీకు మామూలుగా ఎవరు చెప్పకపోవచ్చు, దుర్మార్గాల్లో మోసం చేసి సంస్థల వ్యక్తి వాళ్ళకి ఏం తృప్తిపరచలేకపోవచ్చు. ఈ మూడు రేఖలు ఉన్న వ్యక్తి జోలికి పోయిన వ్యక్తులు చరిత్ర చూడండి, పోయి మసక పారిపోతుంది. అప్పుడు దాకా ఉన్న కళ తగ్గిపోతుంది. మూడు రేఖలు ఉన్న వ్యక్తికి ఎవరికైతే చేసి ఉంటారో వాళ్ళకు జరిగిన నష్టాన్ని ఒక్కసారి రిలీజ్ రివిజన్ చేసుకుంటే, ఓహో దైవ రేఖలు ఉన్న వ్యక్తికి నష్టం కలిగించిన మోసం చేసిన ఏ విధమైనటువంటి పద్ధతి ఉంటుందో వాళ్ళకి తెలుస్తుంది. సరే, అదేవిధంగా ఒక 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 నాయకుడు ఈ విధంగా మామూలుగా పో నాయకుడి దగ్గరికి మూడు రేఖలు ఉన్న వ్యక్తి అయ్యా ఈ విధంగా మామూలుగా నిర్ణయం జరిగిందని మామూలుగా దీవించాడు. అతను ఈ ఈ మూడు రేఖలు ఉన్న వ్యక్తి స్పర్శ అతను తగిలింది. అప్పటిదాకా ఓటమి ఉన్న వ్యక్తి తర్వాత నాయకులు అయ్యారు, గెలిచారు, మంచి హోదా పొందారు. తర్వాత ఆ నాయకుల ద్వారా వచ్చినటువంటి వ్యక్తులు దుర్మార్గాలు చేసిన కారణంగా ఆ దుర్మార్గాల ప్రభావం వాళ్ళ మీద పడి కొంతమందికి పదవులు పోయి, కొంతమంది జీరోలు అయిపోయారు, కొంతమంది జైలుకు పోయారు. చూడు, మూడు రేఖలున్న వ్యక్తి జోలికి తన మనుషులు పోతేనే ఇంత పవర్ ఉంది. అంటే ఈ గరు ఈ చిన్న రేఖలు కాదండి, కానీ ఆ రేఖలు ఉన్నా ఆ రేఖల లక్షణాలు మంచిగా ఉండాలి. అంటే వాడు ఆ రేఖల ఆధారం తన పవర్ ఉందని చెప్పి దుర్మార్గాలకు పాల్పడకూడదండి. మంచిగా ఆలోచించాలి. సాయం చేయకపోయినా పర్వాలేదు, మనసు బాధ పెట్టుకుని గమ్మునైపోవాలి. తన పని తందే. నువ్వు మామూలుగా ఎవరికి చెప్పి పొగిడించుకోవాల్సిన అవసరం లేదు. మూడు రేఖలు ఉన్నవాడికి అంటే ఒకడు జైలుకి పోయారు, ఒకడు జీరో అయిపోయారు. ఆ వ్యక్తుల ద్వారా వ్యక్తులు చేసిన మోసాల వల్ల వాళ్ళు ఏం చేయరు. ఆ మూడు రేఖలు ఉన్న వ్యక్తి డైరెక్ట్ ఏం చేయరు. ఆ వ్యక్తికి ఆ తన తనకున్న చుట్టుపక్కల వాళ్ళంతా దూరం అయిపోయారు. చిన్న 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 భిన్నమైపోయింది. ఆ ఎఫెక్ట్ పైదాకా పగిలి పోయింది, సంక్రాంతి గవర్నమెంట్ పోయింది. చూడు, మోసం చేస్తే ఆ వ్యక్తులు ఎట్లా ఉంటుందో అంటే కొన్ని ఉదాహరణలు చెప్తున్నా కథల రూపంలో. అదేవిధంగా ఎంతోమందిని మోసం చేసిన పండితులు కూడా, ఎంతోమందిని మోసం చేసిన పండితులు కూడా ఎదిరించి, అంటే పండితులు అంటే ఎవరు? వేద వేదాంగాలు నేర్చిన వాళ్ళు, మంత్ర పఠనం నిరంతరం జరిగిన వాళ్ళు, మంత్రతంత్రాలు తెలిసిన వాడిని కూడా ఈ మూడు రేఖలు ఉన్న వ్యక్తి దగ్గర దిగుదుడిపే పోయి చో మామూలుగా ఈ ఎన్నో పాండిత్యం ఉండొచ్చు, ఎంతో మంత్రతంత్రం వల్ల ఉండొచ్చు. ఈ మూడు రేఖలు ఉన్న వ్యక్తి మాత్రం అవి చెడు ప్రారవు. వాళ్ళు ఇతర కాళ్ళు పట్టుకునేటట్టు జరుగుతుంది లాస్ట్కి. నువ్వు ఒకళ్ళు నువ్వు తాత్కాలికంగా ఆదాయం రావచ్చు, ధనం రావచ్చు, పలుకుబడి ఉండొచ్చు, కానీ లాస్ట్కి కాళ్ళు పట్టుకునే స్థితి నీకు వస్తుంది. కాబట్టి జాగ్రత్త పడండి. మూడు రేఖలు ఉండేవాళ్ళు అంటే ఎవరి జోలికి పోవద్దు, కానీ ఈ మూడు రేఖలు ఉండేవాళ్ళ జోలికి ఎందుకు పోతున్నారు? ఎంతోమందిని మీరు మోసం చేసి మాకేం కాలేదని అనుకుంటుంటారు. పప్పులో కాలేసేది ఒక్కరోజే కదా, రోజు వేయరు కదా. అదేవిధంగా కొంతమంది ఇంకొక చెప్తున్నాను, ఎంతోమందిని మోసం చేసిన పండితులు ఈ రేఖలున్న వారికి అన్యాయం చేసి సంసారాల్లో గొడవలు తెచ్చుకున్నారు, భార్యలను దూరం చేసుకున్నారు, అదేవిధంగా తెరవలేకుండా తిరుగుతూ ఉన్నారు, ఆరోగ్యం పాలై లక్ష లక్షలు ఖర్చు పెట్టుకున్నారు, హాస్పిటల్ చుట్టూ తిరిగారు. ఇలాంటివి ఒక్కొక్కటి చెప్పుకుంటూ పోతాం. ఇంకొక ఇలాంటి రేఖలు ఉన్నవారు మీరు జాగ్రత్తగా చూడండి. అలాంటి వ్యక్తులు ఉంటే వాళ్ళ జోలికి పోవద్దని, అలాంటి రేఖలు సపోర్ట్ అన్నా చేయండి, లేకపోతే గమనైనా ఉండండి నేను తెలియజేస్తూ, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.